ఈ వీడియో కొంతమంది చూసి నిజమనుకోవచ్చు, మరి కొంతమంది అబద్ధం అనుకోవచ్చు. ఈ వీడియో అమ్మకు వచ్చిన హెల్త్ ఇష్యూ వచ్చేసి అబద్ధం అయితే మన రూపాయి అందరితో పోతుంది. ఇదే నిజమైతే మనం ఇచ్చే అర్ధ రూపాయన అమ్మకి బాగా ఉపయోగపడుతుంది. సో నేను అడగకూడదు అనుకుంటేనే దగ్గరికి వెళ్ళి అడిగా. నేను వెళ్ళే దారిలోనే ఈ అమ్మని చూసి దగ్గరికి వెళ్ళి ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నారని అడిగాను. అప్పుడు అమ్మ నాకు చెప్పిన సమాధానం, నిన్నటి నుండి ఫుడ్ తీసుకోలేదు, షుగర్ ఎక్కువైంది, గుండెల్లో నొప్పి వస్తుందమ్మ, బాగా జ్వరంగా ఉంది అని. నా అనుకున్న వాళ్ళు ఎవరూ లేరు నాకు, నన్ను ఒక పక్కింటి వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ వదిలెళ్ళారు అని చెప్పారు. సో అది అబద్ధమా నిజమా పక్కన పెడితే, నేను చెప్పాను కదా, పోతే మనం ఖర్చు పెట్టిన 100 రూపాయలు పోతుంది, వస్తే ఆ అమ్మకి ఆరోగ్యం బాగుండిద్ది అని అనిపించింది. సో నా వంతు సాయం నేను పెద్దగా ఏం చేయలేకపోయినా చిన్న సాయం అయితే చేస్తాను. ఇది ఎందుకు ఇవి చెప్పాల్సి వస్తుంది అని అంటే, మానవత్వం పోయింది లేదు అని అంటున్న కొంతమందికి మానవత్వం ఉంది, కానీ అది మనం చేసేది కొంతమందికి తెలీదు. అలా తెలుసుకొని ఇంకొక కొంతమంది ఇలాగే హెల్ప్ చేసుకోవాలని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. సో నేనైతే ఫుడ్ తెప్పించాను, బాటిల్ ఇచ్చాను ఆవిడకి చేతిలోని. నా దగ్గర ఉంది 50 రూపీసే. నేను 50 ఇచ్చేసి నేను 5000 ఇచ్చాను చెప్పట్లేదు, నేను ఇచ్చింది 50యే. కానీ ఆ 50 కూడా ఆవిడకి అక్కడి నుండి ఏమన్నా తింటాకి ఇచ్చానమాట. సో ఇంత బాధపడుతున్నారు కదా, చెన్నైలో సెంట్రల్లో GH hospital ఉంది కదా, అక్కడికి వెళ్ళమని సజెషన్ చేసి చెప్పాను. వేరే వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు అంబులెన్స్ బుక్ చేసి.